సేవలో వాడబడాలంటే తప్పకుండా మనం దేవుని యొక్క మాట వినాలి. మాట అసలు పరిచర్య అంటే ఏంటిదంటే దేవుని యొక్క స్వరం విని చేసేదే పరిచర్య. మన సొంత మాటలతో చేసేది పరిచర్య కాదు. పరిచర్య అంటేనే మనం దేవుని యొక్క స్వరం వినాలి. ఇక్కడ చూడండి, పౌలు దేవుని యొక్క స్వరం విని పరిచర్యకి వెళ్తున్నాడు, ఒక పట్టణంలోనికి వెళ్తున్నాడు పరిచర్యకి, సువార్తకి. సో చూడండి ఇక్కడ 6వ వచనంలో, ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున. ఎవరు ఇక్కడ ఆటంకపరిచింది? వాక్యం చెప్పకూడదని ఎవరు ఆటంకపరుస్తున్నారు? ఎక్కడ? ఆసియాలో వాక్యం చెప్పకూడదని. అంటే నువ్వు ఆసియాలోకి వెళ్ళడానికి వీల్లేదు, అది నీ పని కాదు, ఆసియాలో నువ్వు చేయాల్సిన పని లేదు, నువ్వు అక్కడికి వెళ్ళకూడదు. మనం కూడా మనకు తెలియకుండా వేరే వ్యర్థమైన స్థలంలోనికి మనం వెళ్ళకూడదు. మనము దేవుడు చెప్పిన స్థలములోనికే మనం వెళ్ళాలి. ఇక్కడ పౌలేమో అంతటా అందరూ మారు మనసు పొందుకోవాలి, అది ఎవరైనా.